ఉత్తరాన రామ్లల్లా, దక్షిణాన భద్రాద్రి రామయ్య. ప్రాంతాలు వేరైతేనేం ఆ నామస్మరణం అత్యంత మధురం. అయోధ్యపురిలో బాలరాముడి ప్రతిష్ట మహాద్భుతాన్ని మరువకముందే భద్రాద్రి రాముడి బ్రహ్మాండోత్సవాలకు సర్వం సిద్ధమైంది. ఉగాది మొదలు 13 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలకు భద్రాద్రి సర్వాంగ సుందరంగా ముస్తాబైంది.
అదివో అల్లదివో భద్రాద్రి, దక్షిణాది అయోధ్యాపురి, భద్రాచల రామయ్య బ్రహ్మోత్సవ సంరంభం. ఉగాది పర్వదినాన రామయ్య బ్రహ్మాండోత్సవాలకు అంకురార్పణ జరిగింది. మూలవర్లకు గోదావరి పవిత్ర జలాలతో అభిషేకం నిర్వహించారు అర్చక స్వాములు. రామయ్య అనుగ్రహాన్ని అందిస్తూ పంచాంగ శ్రవణం నిర్వహించారు. స్వామివారికి కల్పవృక్ష వాహన సేవ కన్నుల పండువగా జరిగింది. ఈ ఉగాది నుంచి 23 వరకు భద్రాచల బ్రహ్మాండోత్సవం. ప్రతిరోజు రామచంద్ర ప్రభువుకు విశిష్ట వాహన సేవలు. ప్రతి ఘట్టం, ప్రతి దృశ్యం కడురమణీయం. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు నడయాడిన దివ్య భవ్యక్షేత్రం భద్రాచలం. అయోధ్యలో రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ మహాద్భుతం. ఇప్పుడు భద్రాద్రి రామయ్య బ్రహ్మాండోత్సవం. వసంతపక్ష ప్రయుక్త శ్రీరామనవమి తిరుకల్యాణ నవాహ్నిక బ్రహ్మోత్సవాలకు భద్రాచలం సిద్ధమైంది. ఈ నెల 17, 18 తేదీల్లో శ్రీ సీతారాముల కళ్యాణం, పుష్కర సామ్రాజ్య పట్టాభిషేకం మహోత్సవాల్ని నిర్వహిస్తారు. సకల జనులను సాదరంగా ఆహ్వానిస్తోంది భద్రాచలం.
రాబోయే రోజుల్లో శ్రీరామనవమిని అనగా 16 ఎదుర్కోళ్ళు, 17 శ్రీ సీతారామచంద్ర స్వామివారి కళ్యాణము, తిరుకళ్యాణం ఏదైతే మిథిలా స్టేడియంలో జరుపుకోబోతున్న కళ్యాణము మరియు 18వ తారీఖు జరిగేటువంటి మహాపట్టాభిషేకానికి కూడా అందరూ భక్తులందరూ కూడా దేశం నలుమూలల నుంచే కాకుండా విదేశాల నుంచి, దేశం నలుమూలల నుంచి భక్తులందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం. పెద్ద ఎత్తున రావాలని, వారికి సంబంధించినటువంటి మహాప్రసాదాలు అందజేయాలని, తలంబ్రాలను అందజేయాలనే ఉద్దేశంతో వివిధ సర్వీసులను కూడా చేయించున్నాం. జై శ్రీరామ్.
భద్రాచలం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. విద్యుత్ కాంతులతో దేదీప్యమానంగా వెలుగుల్ని విరజిమ్ముతోంది. బ్రహ్మోత్సవాలకు తరలివచ్చే భక్తుల కోసం ఆలయ కమిటీ పకడ్బందీ ఏర్పాట్లు చేస్తోంది.